దేవునికి స్తోత్రములు. మీ అందరికీ నా వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము, నేను మోషేకు తోడై ఉండునట్లు నీకును తోడై ఉందును. యెహోషువ గ్రంథము మూడో అధ్యాయం ఏడో వచనము. మన ప్రభువును మన రక్షకుడైన యేసయ్య నేను మోషేకు తోడై ఉండునట్లు నీకును తోడై ఉందును అని మనతో సెలవిస్తున్నారు. సాక్షాత్తు దేవుడే మనకు తోడుగా ఉండి మనల్ని నడిపిస్తున్నాడు. మనం అందరము దేవుని చిత్తం నెరవేర్చాలి. మన ప్రభువు నమ్మదగినవాడు, మనకు సహాయకుడు. తండ్రి మనల్ని రక్షించుటకు ఆకాశవాహనుడే మన కొరకు దిగువస్తాడు. ఆపదలో ఆదుకును సహాయకుడు, మన రక్షణ శృంగము, మన కేడము, మన కొండయు, మన కోట. తండ్రి మనతో నిబంధన చేస్తున్నాడు, మోషేకు తోడై ఉండునట్లు మనకును తోడై ఉంటానని. మన మధ్య అనేకమైన అద్భుత కార్యములు చేస్తాడు. మనం అందరము మన ప్రభువైన యేసయ్య నామం నందు విశ్వాసం ఉంచాలి. అప్పుడు తండ్రి మనల్ని గొప్ప చేస్తాడు. దేవుడు మనకు తోడు తోడుగా ఉంటాడు. ఈ దిన వాగ్దానము మీ నా జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్.